పైగా చదువుకో డిగ్రీకి అయితే కూడా మంటలు పాడేస్తావేంటి ఏమైంది నీకు ఇదిగో మర్యాదగా మంటలు అవి నేను చదివి సంపాదించుకున్న డిగ్రీలు వాటిని మంటల్లో వేస్తాను చిప్పేస్తాను నా ఇష్టం అది అడిగే హక్కు నీకు లేదు అవి మంటల్లో వేయకపోతే ప్రాణానికి ప్రాణంగా చూసుకుంటున్నావే మా నాన్న ఆయన మీద పడి చూస్తాను తగలబెడుతుంది నువ్వు చదువుకున్న చదువులు కాదు మా పెద్దయ్య అయ్య పెంచుకున్న ఆశల్ని ఆయన కన్న కళల్ని పర్వాలేదు నా ఆశ నెరవేరినప్పుడు ఎవరు ఆశ తీరినా తీరకపోయినా నా అనవసరం నేను డబ్బు నా దాన్ని నువ్వు నన్ను ప్రేమించడానికి వెనకాడుతున్నావు మా నాన్న నా పేరు మీద రాసిన ఆస్తుల తాలూకు దస్తావేజులు మొత్తం తెచ్చాను ఇవి కూడా నేను ముందే చెప్పాను అడ్డొచ్చావో దూకేస్తాను నేను ఒట్టి ప్రభావతిని నాకు చదువు లేదు డబ్బు లేదు ఇప్పుడే నేను ఒప్పుకుంటా మరి చిన్న మారతావేంటి ఎన్ని చెప్పినా సరే నువ్వు మా పెద్ద కూతురిని అలాంటిది నేను నేను పెళ్లి చేసుకోవడం మరి అర్ధరాలు మారుతావు తగలిపెట్టిన కాగితాలన్నీ నకిలీవైనా ఉండొచ్చు తనకు తెలుసుగా నేను చదువురాని మొద్దునని ఆ పాటి ఎంత నాటకం ఆడింది నీ మీద ఎంత పగబొనింది అసలు నువ్వు చేసిన తప్పేమిట్రా నేనా నీ వెంటబడి తిరిగాను నేనా నేను ప్రేమించమని అడిగాను నేనా నేను పెళ్లి చేసుకోమని అడిగాను ఆ రోజు గుడికి రమ్మంది ఎవరు వద్దన్న మనపానికి తీసుకెళ్ళింది ఎవరు చేసినంత నువ్వు చేసి నేనేదో చేసినా నావే నేను నిజంగా పాప పోనీ వారు ఊరుకుంటున్నాను పొరపాటు నన్ను ఎంతగానో నమ్మిన మా అయ్య గారు నన్ను అనుమానించి తప్పు పట్టారే దానికి దానికి ఆ రోజు నా నోరు ముసుగుపోయింది కానీ ఈ రోజు మాత్రం నేను ఊరుకులేదు లేదు చెప్పు కారణం నిన్ను మా ఇంట్లోంచి వెళ్ళగొట్టాలి ఎంతో ఇష్టంగా చూసుకునే మా నాన్న నిన్ను అసహించుకోవాలి మా అక్క కుటుంబం పదిహేను సంవత్సరాల నుంచి మా నాన్నకు దూరంగా ఉండటానికి కారణం నువ్వు మా అమ్మ మాకు లేకుండా పోవడానికి రాజ మర్యాద అందరి మీద అధికారం కన్ను కూతురైన నాకంటే మా నాన్నకి నీ మీద ఎక్కువ ప్రేమ అందుకే అందుకే నేను ఇలా మోసం చేశాను నమ్మించాను అర్థమైందా గుడ్ బాయ్ అవునమ్మా ఇడ్లీ దమ్మని ఆ బస్సు కానీ పంపించి రెండు గంటలైంది అయింది అప్పటికి నా బండి కూడా ఇచ్చి పంపించాంతా ఏంట్రా ఇంత ఆలస్యంగా చచ్చావు మరి నేను నడిపించకరా వద్దు అదే నేనైతే లగెత్తుకెళ్ళి లగెత్తుకు వచ్చేసేవాడిని అంటే ఈ బండి నడపడం చాత కదా మరి ఎందుకు చేసుకెళ్ళట్టు ఏమో మీరు తీసుకెళ్ళమన్నారు తీసుకెళ్ళి ఆకలి చచ్చట్టుగా ఉన్నా ఇడ్లీ ఎక్కడా అదిగో మూటలో వచ్చేస్తాయి మూటలో ఇడ్లీలు రావటం ఏంట్రా రే ఈయన నంబర్ లేని మూట దింపి ఇప్పి చూపించండి ఇడ్లీ తెచ్చావిడ్రా మరి నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకు ఆ మాత్రం ఇడ్లీలు రావేంటి నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకి ఇడ్లీలా మరి అదే చెప్పడం చెప్పేస్తారు ఆ తర్వాత మర్చిపోతారు మరి నాగమణి నాగమణి ఏంటండి ఏంటంట అప్పుడు మీ నాన్న నాతో ఏం చెప్పాడు ఉండండి ఆలోచించుకుని చెప్తాను ఏంటమ్మా ఫ్లాష్ బ్యాక్ వెళ్తున్నావా అవును బాబా ఆకలేస్తుందిరా ఆరామ్సాగ హోటల్కి వెళ్ళి కాసేమని తెచ్చి పెట్టు నా కూడా ఆకలేస్తుందండి నాకు మాత్రం ఒట్టి ఇడ్లీ పడరా ఇదిగో ఈ నోటు ఎంతో తెలుసా నేనేమైనా తెలియ తొక్కను అనుకున్నారా ఐదొందల నోటు అబ్బో నువ్వే తిని ఆ చుకుతున్నట్టుగా మాట్లాడుతున్నావే చాలా ఆకలి వేస్తున్నాయి బండేసుకెళ్ళి తొందర తీసుకో ఇదండి జరిగింది చిల్లర్ లేదు కదా అని ఐదు వందల రూపాయలు నోటిచ్చి పంపిస్తే మొత్తం ఇడ్లీ పట్టుకొస్తా ఉంటారా చెప్పు ఆకలేసేస్తుందమ్మా చెట్నీ సాంబార్ ఇదిరా ఇచ్చాడండి ఇది నేనే వద్దన్నానండి ఎందుకని మరి అదే మళ్ళీ మర్చిపోయారు నాగమణి మీ నాన్న నాతో ఏం చెప్పాడు అయ్యో అయ్యో చెట్టి సాంబార్ల నాకు మాత్రం ఒట్టి పడ్రా ఇదిగో ఆయనకు మళ్ళీ చెప్పు నాకు మాత్రం ఒట్టి ఇట్లు పడ్రా నేను కుమార్ల ప్రేమ కదవి నేను లేదమ్మా అయినా నువ్వు అనేది ఏముందిలే అతను లేకుండా నేను బతకలేను అంటావు అంతే కదా అయితే ఒక కండిషన్ రా ఏంటి నువ్వు చాలా తెలియ ఈ ప్రపంచానికి నీ మొఖానికి ప్రపంచం దాకా ఎందుకు గాని ఈ ఊళ్ళో నిరూపించుకో నా కూతురు నీకు ఇచ్చి పెళ్లి చేస్తా వాకే వెరీ వీచి అయితే నువ్వు వింటుంది బయటికి వెళ్ళరా రండి అయ్యయ్యో నా కాళ్ళు చేతులు ఆటలు లేసే మీరెందుకు వచ్చారయ్య గారు కబురు పెడితే నేనే వచ్చా దాన్నిగా కూర్చోండి అయ్యా కూర్చోండి టౌన్ టౌన్కి వెళ్ళాడు ఏదో కోట్లో చేస్తున్నాడు తల్వా దాన్ని ఎవరు మర్చగలడు నేనేం వాడిని చూడటానికి రాలేదు నిన్ను చూడటానికి వచ్చాను అవును వారం వారం డబ్బుల కోసం వచ్చేదానివి రెండు వారాలుగా ఎందుకు రాలేదు అయినా నా బాధ్యత నేను చెయ్యాలిగా ఇదిగో తీసుకో డబ్బు నీ మనవడిని నేను ఇంట్లోంచి తరిమేసానుంటున్నావా ఇది నీ మనవడి కోసం కాదు నీ కొడుకు కోసం బాధ్యత ఆనాడు ఊరంతా నా బిడ్డ తప్పు చేశాడన్నా మీ మనసుకు మాత్రం తప్పు చేశాడనిపించలేదు రోజు నా మనవడు కూడా ఏ తప్పు చేయలేదు ఆ విషయం మీరు తెలుసుకుని వాడిని ఏ రోజు పనిలోకి రమ్మంటారో ఆ రోజే డబ్బు తీసుకుంటాను చేసింది నేను కళ్ళరా చూశాను దాని గురించి మాట్లాడాలంటే నాకే అసహ్యం కావాలి వద్దు బాబు ఈ రోజు నాడు నేను చూస్తాను ఏంట్రా అందరూ ఇంట్లో పనులు మానేసి బయట కబులు చెప్పుకుంటున్నారు అమ్మాయి గారు అల్లుడు గారు మన ఇంటికి వచ్చారండి వాటితో పాటు బంధువులు కూడా తీసుకొచ్చారండి అందుకే మేమేమి అనలేకపోయామ తాంబూలాలు కూడా పట్టుకొచ్చారండి పదిహేనే బంధాలు తెగిపోయి ఎంత ధైర్యం ఉంటే మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెడతారు రానిచ్చింది ముందు బయటికి ఎందుకు నా పెళ్లి గురించి మాట్లాడడానికి గురించి మాట్లాడడానికి వాళ్ళెవరు నా తోడ పుట్టింది మీ కన్న కూతురు దాని మెడలో తాళి పండిన రోజునే ఆ వర్షం మారిపోయింది తాళి కట్టించుకుని వేరే ఇంటికి వెళ్ళినంత మాత్రానా మీ కూతురు కాకుండా పోతుందా ఈ విధంగా వద్దు రమ్మని చెప్పి నువ్వే వాళ్ళని పొమ్మని చెప్పు అంత కాని పని మేమేం చేసాం బావా ఇంకోసారి బావాలో అంటే మర్యాద ఆ మీ చిన్న కూతురు పరుగు పోయినప్పుడు ఏమైందో ఈ మర్యాద అది నా సొంత విషయం నాకు సొంత విషయమే నీ సొంత విషయం అక్కడ నిలబడిందే అది నా అక్క కూతురు చేసుకునే హక్కు నాకు ఉంది అందుకే పిల్లని ఆడటానికి వచ్చాం చెప్పు తీసుకుంటాను మీ అక్క పోయిన రోజునే ఆ బంధాలు చేయిపోయాయి నా కూతురు ఎవరికి కట్టబెట్టాలో నాకు బాగా తెలుసు కానీ నా పెళ్లికి నా ఇష్టం కూడా ఉండాలి నాన్న ఓహో నేను ఇష్టపడతావనమాట పెళ్లి చూసుకోటానికి కాదు తల్లి ప్రేమకి ఎలాగో నోచ్చుకోలేకపోయాను అట్లీస్ట్ మా ఇంటికి కోడలుగా వెళ్ళి అక్కలోనైనా అమ్మని చూసుకుందామని ఆశపడ్డాను నీ ఆశ నేను బ్రతుకున్నంత కాలం తీరదు ఎందుకు తీరదు నా పెళ్లికి మీ అనుమతి అవసరం లేదు నేను ఇప్పుడు మేజర్ని ఎవరితో మాట్లాడుతున్నావే ఆయన మనకు జన్మనిచ్చిన తండ్రి ఆయనకి ఇష్టం లేకుండా నీ పెళ్లి జరిగిపోతుంది అనుకుంటున్నావా నువ్వు మేదర్ అంటున్నావే ఇంతవరకు నిన్ను చదివించి పెద్దదాన్ని చేసినా ఎవరు విదేశాల్లో చదివినంత మాత్రాన నోటి వచ్చినట్టు మాట్లాడతావా నన్ను క్షమించండి నాన్న ఎలాగైనా మన కుటుంబం కలవాలనే ఆశతో దాని మాటలు వినే ఇక్కడికి వచ్చావు మీ ఇష్ట ప్రకారమే ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేసి దానైనా చివరి దాకా మీతోనే ఉంచుకోండి ఎందుకు వదిన వెళ్ళొస్తామని చెప్తున్నావు ఈ జన్మలో ఇక్కడికి రాలేమని తెలిపోయింది కదా వెళ్తామని చెప్పు గోవిందయ్య అయ్యా ఈ దరిద్రాన్ని బయటపారాయి అలాగేనండి ఏంటి అంత వరకు చెప్తున్నారు నువ్వు నాకు ఎగరస్పతి నేను నీకు చచ్చిరా చెప్పకూడదు అయినా వయసులో పెద్దాడు అడుగుతున్నా చూడటం చెప్తున్నాను మన బసవాడు లేడు చూపు ఏంటి కొండ ఎత్తటేంటి ఎగతాళిగా ఉందా ఎగతాళి చేయడం కాదండి ఊరు ఊరంతా పరిగెడుతున్నారు పైగా చూపిస్తాను ప్రశాంతంగా ఉండండి బ్రే ఆంధ్ర ఒక పండ తాలి బాగా ఒళ్ళు పట్టంట్రా ఆడ ఆ కొండ నిన్న నెత్తిపోతాడు ఊరు కొండకు వస్తా గారు ఆడికి ఆ కొండ దీన్ని కష్టం ఆ వయసులో ఉన్న ఆడపిల్లని చూస్తే చాలు తల్లిసోడు కూడా జోకులు వస్తాయి రెడీ ఏంట్రా రెడీ కొండనెత్తు ఓ యాభై మందిని పిలవండి ఎందుకు ఆ కొండం తెచ్చిన చేతుల మీద పెట్టడానికి ఫిట్టింగ్ ఏదో పెడతాడు అని ఒక్కడన్నా నా మాట మాట మేమే వింటాం ఇది ఒక పిచ్చి కొయ్యి అంటే యాభై మంది వల్ల కాదా అయితే ఊరు మొత్తం వచ్చి ఆ కొండం తెచ్చిన చేతుల మీద పెట్టండి అప్పుడు నేను ఒక్కనే ఇస్తాను ఎందుక అమ్మాయి రక్షించినందుకు అదే ఇప్పుడు నీ కూతుర్ని ఇతనికి ఇచ్చి చెయ్యాలి అంటే ఇతను తెలివైన వాడిని అవును? ఇప్పుడు నేను చెప్తున్నాను ఇక్కడ మీ అందరికంటే ఇతనే తెలివైన అలాగా ఆంజనేయుడు తప్ప ఆ కొండను ఎవరైనా ఎత్తగలరా ఆహా చేయలేను దాన్ని చేయగలనని చెప్పి మీ అందరిని నమ్మించి ఇక్కడ తీసుకొచ్చాడు ఇతను తెలియనిడు కదంటారా ఇది తీవ్రంగా ఆలోచించవలసిన విషయం కరెక్ట్ ఒక తెలివైన వాడే ఎదుటి వాళ్ళని తెలివి తక్కువ చేయగలడు హీస్ వెరీ బ్రైట్ ఇప్పుడైనా ఒప్పుకుంటారా ఒప్పుకుంటా గుండమే చేసుకున్నాడు కనక జై స్వామిజీ ఆశీర్వాదం ఉంటే వచ్చే వారం నేను ఎండ్ల మీద నడుస్తాను ఆపై వచ్చే వారం భూమి మీద ఈద్తాను అలాగా ఇక్కడ నీళ్ళు లేవే నువ్వు నీళ్ళల్లో నడుస్తావో నేల మీద ఎత్తావో నాకు అనవసరం నా కూతురుతో నువ్వు సరిగ్గా నడుచుకుంటావా లేదా స్వామిజీ చెప్తే నడుచుకుంటాను స్వామిలాగా మాత్రం నడవ్ ఈ జన్మలో చస్తే నీకు పెళ్ళవు చేతులు గెలపచ్చుగాజాండి నా పెళ్ళని చెయ్యి సారీ నా చేతి కర్రనుకున్నాను స్వామిజీ అంటే వీడు కర్ర వదిలేసి కన్నీని ఎత్తుకెళ్తున్నాడు అమ్మా అయ్యగారు లోపల టీవీ చూస్తున్నారమ్మా ఇంత పెద్ద సౌండ్తో అంటే అది ఇంగ్లీష్ చూసారు కదమ్మా అప్పుడు విషయం డిష్యం అనే అన్ని అలాగే ఉంటాయమ్మా ఇంత పొద్దున్నే సినిమా చూస్తున్నారా అంటే రాత్రిపూట వేరే సినిమాలు వస్తాయి కదమ్మా అందుకని పొదలు చూస్తున్నారు అన్నమాట సరే జరుగుండి ఎందుకండి కాఫీ ఇవ్వాలి అలాగైల్లండి అమ్మా హే టవల్ అమ్మాగారు టవల్ మచ్చబెడుతున్నారు అమ్మా మీరు నేను ఇళ్ళ లోపల కాఫీ ఇస్తాను టవల్ కూడా తీసుకెళ్ళదు అమ్మయ్య అగుడు అగుడు పదబై పదబై చూస్తే విడబడ తెలిసిపోది త్వరగా పంపించేయ్ లేరా ఇదిగో చూడు నెల నెల ఇంటికి డబ్బు వస్తుంది మళ్ళీ ఇక్కడికి వచ్చామంటే చంపేస్తాం పెద్దబ్బాయ్ గారు అమ్మాయి పెళ్లి చేసేట మంచిదండి దానికి పదమూడు రాలేదు అప్పుడే పెళ్ళింట్రా అంతేలేండి తమ్ముడు గారికి ఇరవై మూడు ఏళ్ళు వచ్చిన త్వర పెళ్లి కాలేదు అవుద్దని నమ్మకం కూడా లేదు ఎందుకంటరా ఎందుకంటారేంటండి తమ్ముడు గారేమో తన అక్క కూర్తుంది తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకుని అంటున్నాడు ఆ పెద్ద తన గొంతులో ప్రాణం ఉన్నంత వరకు ఈ పెళ్లి జరగదు అంటున్నాడు ఎట్ట జరుగుద్దండి పట్టుకోండి ఆ ముసలాడు బతికినంత వరకు జరగదు చస్తే జరుగుతుందిగా నేను చాలా ఓపిక పట్టి చూశాను ఆ ముసలాడు కూతురికి వేరే సంబంధం చూస్తున్నాడ అది నా అక్క ఆస్తి నేనెలా వదిలిపెడతాను మీకు కావాల్సింది అమ్మాయే ఆస్తే రెండు కావాలి ఓహో నువ్వేం చేస్తావంటే మన లంక మనుషులను తీసుకెళ్ళి ముసలానేసి అమ్మో వద్దు ఈ విషయం చిన్న తెలిసిందంటే రఫ్ చేసి బాక్స్ బదులు కొట్టేస్తాడు బాబు నన్ను నిరికించదు మీకు పుణ్యం ఉంటుంది అలాగైనా చచ్చిపోరా బాబా బాబాబు రే చిన్నయ్య మనకన్నా రోషం ఉన్నవాడరా వాడు పెద్దాయన ఆయన రాడు ఎందుకైనా మంచిది చిన్నయ్య ఊర్లో లేనప్పుడు చూసి చేసేసి బస్ స్టాండ్ దాకా ఆగదు దిగండి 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 అది కట్టుగట్టేదే సరే ఇదే పోదు అలాగనే చెప్పా పర్లేదయ్యా చాలయ్యా జైలు నుంచి విడుదల చేశా కాసి రా అవునయ్యా ఇదేంటయ్యా నా కళ్ళలో దుమ్ము పడితే మీ కళ్ళలోంచి నీళ్లు వస్తున్నాయి నా కళ్ళలో మాత్రమే నీళ్లు తిరిగాయి కానీ ఈ కన్నీటి దాని గురించి చేతులు మీ పట్ల మాత్రం ఏ మార్పు లేదయ్యా కానీ నేను మారాను క్షమించు రెండు వారాల నుంచి నిన్ను చూడటానికి జైలుకి కూడా రాలేదు దానికి కారణం లేకపోలేదు ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం మీరు ఇంటికి వెళ్ళండి అయ్యా నేను ఆ అమ్మాయి గారిని చూసి వచ్చేస్తాను ఏళ్ళు జైల్లో ఉండొచ్చావు వచ్చి రాగానే నీ కొడుకుని చూడాలని అడుగుతాను కానీ నా కూతురిని చూడాలంటున్నాను వాడిని వచ్చి చూస్తానయ్యా ఆ అమ్మాయిని చూసి వచ్చేస్తాను వస్తున్నా నువ్వే పెట్టి రోజు నువ్వేగా పెట్టేది గౌరీ దేవుడి మీద దొట్టేసి చెప్తున్నా నువ్వు ఇంకో పసుపుడు పెళ్ళిడికి ఎదిగిన పిల్లలు పెట్టుకుని ఏంటండి సరసాలు

బైటి గంటకుండా ఆ సంతోషంగా ఉండండి గోవిందయ్య అయ్యా వీనికి ఇప్పుడు అలుడయ్యాడు కదా మళ్ళీ పనులు చెచ్చుకో అలాగే ఆ ఎగర ఈ సరంన పర్మనెంట్ ఆనందంగా ఉన్నప్పుడు అడిగావ్ నువ్వు పర్మనంటేరా అంతే పనొ మనసి జాగ్రత్తగా ఉండాలి అయ్యా దే అన్నారాయ్ అయ్యా నీ వంటగది ఏర్పాటు చేయమన్నాను కదా చేచావా సరే సరే మరి ఇంకా ఇక్కడ ఎంతసేపు వెళ్ళా ఆపను చూడు అయ్యా ఆ ఎంతకి మన ఇంటికి వాడ ఎవరు వస్తున్నాడు పాత స్నేహితుడు వస్తున్నాడు ఆ అన్నట్టు మర్చిపోయి మేము ఇద్దరం భోజనం చేసిన తర్వాత బయటికి వెళ్ళాలి ఆ పాత గుర్రబండి ఉంది కదా అది సిద్ధం చేయి గుర్రప్పండి చెప్పండి అదే వాడి చాలా ఇష్టం వెళ్ళు వెళ్ళు సిద్ధం చేయి ఆ నాగమణి అయ్ వాడికి అన్నం తిన్న తర్వాత తీపి తింటే చాలా ఇష్టం అది నేనే నేర్పాను సున్ని ఉన్నాయి కదా ఉన్నాయండి ఆ ఒక నలభై ఆఫీస్ సిద్ధం చేసి రాయ్ అయ్యా నువ్వు పనులు చేరావు కదా అయ్యా పను మీరు చేశాను కదా అయ్యా ఇంకా ఎందుకు నిలబడట వెళ్లి ఆకులు ఒకటి వస్తుందో అని సిద్ధం చేయవు వెళ్ళు అలాగే

మన పెద్దమ్మాయికి ఇంకొక అంత అమ్మాయి చూస్తుంటేనే ముచ్చటగా ఉంది కొడుకుని చూసాడు చూడడానికి వాడికి అంత పొగలు వచ్చేసినట్టు ఎందుకు రావట్లేదు నీతో చెప్పలేదు కదా ఏ వాడు ఒక తప్పు చేశాడు తప్ప ఏంటి అది వద్దురా నేనే తట్టుకోలేకపోయా నా ఇంటికి నువ్వు ఎందుకు వచ్చావుకి ప్రభా ప్రభా ఉదయ్ ఏమైంది నీకు ప్రభా ఎక్కడ ప్రభా ఈ ఇంట్లోకి రావడానికి ఎంత ధైర్యం నీకు వెళ్ళ ముందు ఇక్కడ చెప్పాడు ప్రభా మన కుటుంబానికి ద్రోహం చేసిన వాడిని మన ఇంటికే తీసుకురావడానికి మీకు సిగ్గుగా లేదు నాకు సిగ్గులేదు అసలు పడే

పెంచిన కన్న కూతుర్ని బయటకు పంపించి పనుని గడ్డవలసిన పను పెంచారే అదే నాకు నచ్చలేదు అందుకని చెన్నై నన్ను చర్చపోయాడని నాటుకు నేను చిబ్బిడ తీశాను మీరు కదయ్యా తప్పు చేసింది నేను తప్పు చేశానయ్యా నేను ఈ ఊరికి ఊరుకురావడం ఎవరికి ఇష్టం లేదు అలాంటిది అమ్మాయి గారికి మాత్రం ఎట్టా ఇష్టం ఉంటుందయ్యా నన్ను మర్చిపోండి అయ్యా మర్చిపోండి చూడండి అయ్యా చిన్న వయసులో చెవులు కుట్టించప్పుడు కూడా ఈ ఆడవారిని బంగారు తల్లి ఇప్పుడు ఎట్టా కంటర పెట్టుకుంటుందో అయ్యా మీరు ఎప్పుడు అమ్మాయి గారి మీద సేజ్ చేసుకోమాకండి అయ్యా చేసుకుని అమ్మాయి మనసు బాధ పెట్టద్దు మీరు అమ్మా అయ్యే ఎప్పుడైనా నేను పొరపాటు భగవంతుడు నేను కలెక్టర్ ఇప్పుడు నేను ఏమన్నాననే ఆ దొంగ వెళ్తున్నావు వేసేలా అన్నబెట్టు